అమ్మ ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది. నాన్న ప్రపంచాన్ని నీకు పరిచయం చేస్తాడు. జీవితం అమ్మది, జీవనం నాన్నది. ఆకలి తెలియకుండా అమ్మ చూస్తుంది. ఆకలి విలువ తెలిసేలా నాన్న చేస్తాడు. అమ్మ భద్రత, నాన్న బాధ్యత. పడిపోకుండా పట్టుకోవాలని అమ్మ చూస్తుంది. పడినా పైకి లేవాలని నాన్న చెప్తాడు. నడక అమ్మది, నడవడిక నాన్నది. తన అనుభవాలను విద్యలా బోధిస్తుంది అమ్మ. నీ అనుభవమే విద్య అని తెలిసేలా చేస్తాడు నాన్న. అమ్మ ఆలోచన, నాన్న ఆచరణ. అమ్మ ప్రేమను నీ పసిప్రాయం నుండే తెలుసుకోగలవు. కానీ నాన్న ప్రేమను నువ్వు నాన్నవు అయ్యాకే తెలుసుకో. నాన్న నీ కళ్ళల్లో కనబడే పౌరుషం, గర్జించే నీ మాట తీరు, గుండెల్లో ఉన్న ధైర్యం, బలం, మనసు నిండా మంచితనం. ఆకలి అన్నవాడికి అన్నం పెట్టే చెయ్యి నాన్న. కష్టాల్లో అయ్యా అంటే నేనున్నానంటూ నిలబడే గుణం, అందరూ నా వాళ్ళే అనుకునే గొప్పతనం, వంశానికే వన్నె తెచ్చిన గొప్ప మహనీయుడు నాన్న. నీతో పాటు మేము కలిసి అడుగులు వేయాలనే లోపు నువ్వు కనుమరుగై మాకు అందనంత దూరం వెళ్ళిపోయావు. మా కనులు మూసినా తెరిచినా నిత్యం నీ ధ్యాసనే. ఎటువైపు చూసినా నీ జ్ఞాపకాలే. నీ గుండెల మీద పెట్టుకొని మమ్మల్ని గారాబంగా పెంచావు. కానీ ఇప్పుడు మా గుండెల్లో మాయని గాయంలా మిగిలిపోయావు. నీవు ఉన్నంత వరకు వెంట ఉన్న బంధుత్వాలు, పలకరింపులు నీతో పాటు దూరమయ్యాయి నాన్న. ఇప్పుడు ఆ బంధుత్వాలు ఉన్నా లేనట్టుగానే మిగిలాయి నాన్న. చీకటి కమ్మిన నీ పేరు, నీ ఖ్యాతి ఏదో ఒకరోజు వెలుగై ప్రకాశిస్తూ మా అందరికీ దారి చూపుతుందని భావిస్తున్నాను నాన్న. నాన్న అంటే భరోసా, నాన్న ఉంటే ధైర్యం. కొవ్వొత్తిలా కరుగుతూ వెలుగునిచ్చేవాడే నాన్న. రాళ్ల దెబ్బలు తిని పళ్ళు ఇచ్చే చెట్టు లాంటివాడు నాన్న.
వేలు పట్టి నడిపించేవాడు నాన్న. వేలు ఖర్చు పెట్టి చదివించేవాడు నాన్న. మన విజయం కొరకు తపించేవాడు నాన్న. నాన్న చేసిన త్యాగాలు, నాన్న గొప్పతనం, నాన్న బాధ్యత ఎన్ని చెప్పుకున్నా తక్కువే. నాన్న, మళ్ళీ బాల్యం వెనక్కి తీసుకునేలా అవకాశం వస్తే నీ మనసు నొప్పించకుండా నీ చేయి పట్టుకొని నడుస్తాను నాన్న. నాన్న మన కోసం ఏం చేశాడో మనకు తెలియదు. ఎన్ని కష్టాలు పడ్డాడో తెలియదు. ఎందుకంటే నాన్న ఎవరికి చెప్పడు. పిల్లలకి భార్యకి అస్సలు చెప్పడు. అమ్మల ప్రేమను చూపించడం నాన్నకు రాదు. నాన్న జీవితం పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత నాన్న జీవితం నాన్న చేతుల్లో ఉండదు. అందరి కోసం నాన్న రాత్రి పగలు కష్టపడాలి. ఎటు వెళ్తుంది నా గమ్యం? ఎక్కడ దాగింది నా జీవితం? ఎవరి కోసమని అన్వేషిస్తుంది నా హృదయం? ఎటు వెళ్ళిపోయింది నా ఆనందం? ఎందుకు చేస్తున్నాను నేను పోరాటం? ఎందుకు నాకు ఈ అహంకారం? ఎందుకని మిగిలింది నాకు ఈ దుఃఖం? ఎవరున్నారని నాకు ఈ ధైర్యం? ఎవరి కోసమని చేస్తున్నాను నా జీవితాన్ని త్యాగం? ఎందుకని నా వాళ్లను చూస్తున్నాను దూరం? ఎటు మాయమైంది నా రూపం? ఎందుకు అవుతుంది నా జీవితం భారం? ఎవరి కోసం ఆలోచిస్తున్నాను నేను ప్రతిక్షణం? ఎందుకు వద్దనుకున్నాను ఈ నా స్నేహం? ఎందుకు దూరం అవుతుంది నా ప్రాణం? ఎవరు చేశారు నాకు ఈ గాయం? ఎవరికైనా చేశానా నేను ద్రోహం? ఎవరైనా చేశారా నన్ను మోసం? ఎవరికి చెప్పాలి నేను సమాధానం? ఎందుకని నాలో తెలియని కలవరం? ఎందుకు నాకు ఈ పిరికితనం? ఎందుకు ఇచ్చాడు దేవుడు ఈ జననం? ఎప్పుడు వస్తుంది నా మరణం? ఎందుకని రాస్తున్నాను ఈ నా కవిత్వం?
మిత్రమా, మనం జీవితంలో చాలా కోల్పోతాము. అలాగని వదిలి వెళ్ళిన కాలాన్ని, జరిగిపోయిన గతాన్ని, గడిచిపోయిన సమయాన్ని, విడిచి వెళ్ళిన పాదాన్ని, కన్నీటిని మిగిల్చిన ఆశల్ని వీటి కోసమని ఎదురు చూడకు. రేపటి ఎదురొచ్చే అవకాశం కోసం ఎదురు చూడు. అలాగని ఆ అవకాశాన్ని మాత్రం వదులుకోకు. నీ లక్ష్యం కోసం ముందుకు కొనసాగుతూ ఉండు. మధ్యలో ఎక్కడ ఆగకు, వెనక్కి చూడకుండా ముందుకు కొనసాగుతూ ఉండు. రైతన్న, అందరూ ఊహల్లో బ్రతికితే నువ్వు మట్టిలో బ్రతుకుతావు. జనం తమ తమ కోసం బ్రతికితే నువ్వు మా అందరి కోసం బ్రతుకుతావు. అందరూ రాయిని దైవంగా కొలిస్తే నీవు మాత్రం మట్టిని దైవంగా కొలుస్తావు. నీవు పండించే పంటలను ప్రాణంగా భావిస్తావు. నీ అమూల్యమైన చెమట చుక్కతో నేలను తడుపుతూ ఆ నేల నుండి శిరస్సులను పండిస్తావు. రోజులు తరబడి వాన చుక్కల కోసం పడగాపులు కాస్తావు. వానక్క ఎండనక కష్టసుఖాలను లెక్క చేయకుండా పంటలు పండిస్తావు. నిరంతరం కరువులతో యుద్ధం చేస్తావు. నీవు పండించిన పంటకు సరైన ధర వస్తదో రాదో అని రోజు భయపడుతూ బతుకుతావు, బాధపడతావు. అందరి కడుపులు నిండాలని అన్నం పెడతావు. నీ కష్టం తీరాలని పురుగు మందు తాగుతావు. రైతుల బ్రతుకులు మార్చాల్సింది కేవలం చిత్రాల్లో కాదు, వ్యవసాయ రంగంలో. రైతుల దినోత్సవం నాడు జై జవాన్ అని నినాదం పలకడం కాదు, వారి కష్టం అర్థం చేసుకొని ఎంతో కొంత సాయం చేయండి. తెలుసుకోండి. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి.